హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఇక్కడ చూసారా, నేను జొన్నలు కడిగి నిన్న ఎండబెట్టుకొని ఇలా పౌడర్గా మిక్సీ పట్టేసుకున్నాను. అయితే ఈరోజు ఏంటంటే జొన్న గట్క చేద్దామని ప్లాన్. ఇంతమందికి ఒకసారి చేశానండి దీని నుండి ఉండే పౌడర్. అయితే ఇలా నైట్ ఈ గ్లాసుడు నానబెట్టుకున్నాను, దీంట్లో నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఈ గ్లాసు నానబెట్టుకున్నాను కాబట్టి నేను జొన్న పౌడరు దానికి ఈ ఈ గ్లాసుడు మీద సగం వాటర్, అంటే రెండు గ్లాసులు పెట్టుకున్నా సరిపోద్దండి. ఎందుకంటే జొన్నలు అన్నీ గట్టిగా ఉంటాయి కదా, కొంచెం మనకు లూజ్ లూజ్గా జొన్న గట్క కావాలనుకుంటే ఆ గ్లాసుడు పౌడర్ తీసుకున్నా కదా, దీంతోనే రెండు గ్లాసులు అయితే పోస్తున్నానండి. ఫస్ట్ ఎసరు పెట్టుకోవాలి. ఈ విధంగా ఇది నైట్ నానబెట్టుకున్నాను కదా, ఇది కొద్దిగా మనకు జొన్నలకి మీదంగా ఏమంటారు పౌడర్కి పొట్టులాగా వస్తుంది కదా, ఇది మీదంగది కొద్దిగా వంపేసుకొని ఇది నానబెట్టుకుని పక్కకు పెట్టుకున్నా కదా. కొద్దిగా ఇందులో వాటర్ ఎక్కువనే ఉండాలండి, ఎందుకంటే జొన్నలు బాగా గట్టిగా ఉంటాయి కాబట్టి ఇది బాగా బాయిల్ కావాలి. లేకపోతే కొద్దిగా ఇత్తులు ఇత్తులాగా ఉంటే కడుపులో నొప్పి వస్తుందండి. మంచిగా ఉడికితే ఇప్పుడు దొడ్డు రవ్వ ఎలా ఉడుకుతుందో ఇది కూడా సేమ్ అదే ప్రాసెస్ లాగా ఉంటుంది, కానీ కొంచెం దీనికి ఎక్కువ టైం పడుతుంది. కానీ నైట్ నానబెట్టుకుంటాం కాబట్టి మనకు ఇప్పుడు రాగి జావా ఇలా నైట్ నానబెట్టుకొని పొద్దున్న చేస్తాము, ఇది కూడా అలా నానబెట్టుకుంటే ఏంటంటే కొద్దిగా పులుపు అనేది వచ్చేస్తుంది. పుల్ల వచ్చి పులుపు వచ్చి మనకు టేస్ట్ బాగుంటుందండి పుల్ల పుల్లగా. ఇంకా దీంట్లోకి నాటుకోడి చికెను, పెరుగు, మామిడికాయ పచ్చడి, ఈ గట్కలోకి అలాంటివి తింటే ఇంకా చాలా బాగుంటుందండి. సాల్ట్ కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి.
వాటర్ బాయిల్ కావాలని
వాటర్ బాయిల్ అయిన తర్వాత ఇలా ఎసర్లో వేసుకొని బాగా ఉడకబెట్టుకోవాలండి. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. మేమైతే సాల్ట్ నోటి నిండా తింటామండి. ఇలా బాగా కలుపుకోవాలి, ఎందుకంటే ఇది
నీకు తగ్గట్టుగా.
ఇది బాగా అడుగంటుతుంది. ఇది ఇలా నేను రాతండి గిన్నెలో చేయకుండా స్టీల్ బౌల్నే చేస్తున్నానండి, ఎందుకంటే దానికైతే కొద్దిగా బాగా అంటుకుంటుంది. వెనకటి రోజుల్లో నేను చిన్నతనంలో నేను గట్క తిన్నాను, నాకు కొద్దిగా గుర్తుకుందండి. వాళ్ళు కుండల కుండలు చేసేవాళ్ళు గట్క. అయితే నేను వన్ వీక్ క్రితము గట్క ట్రై ఇంకో ప్రాసెస్ అంతా ఇలా ఉండాలండి. ఇలా కొద్ది కొద్దిగా ఉడికింది. ఇప్పుడు ఇలా కలుపుతూ ఉండాలి. బాగా చిక్కబడాలండి. కొందరికి వాటర్ వాటర్గా ఇష్టము, గట్టి పడితే ఇంకా బాగుంటుంది. ఆరోగ్యానికి అయితే చాలా మంచిదండి ఈ జొన్న గట్క. నేనైతే అప్పుడప్పుడైనా చేస్తాను. ఫైనల్గా గట్క ఇలా అయిందండి. దొడ్డు రవ్వలాగానే అనిపిస్తుంది కదా, కానీ జొన్నలతో చేసిన అండి. ఇలా ఫైనల్గా ఒకటే గ్లాస్ చేసిన, మా పిల్లలు తినమంటే తింటలేరండి. ఇలా జొన్న గట్క మార్నింగ్ టిఫిన్ జొన్న గట్క మా ఇంట్లో. ఇంకా నాటుకోడి చికెన్ మధ్యలో పోయాలా.
ఉమ్.
ఫస్ట్ మా సారే టేస్ట్ చేస్తున్నాడు, ఎలా ఉంటుందో మరి. ఓ కాలుతుంది, జాగ్రత్త. ఇదండి, నచ్చిందా అండి వీడియో? నచ్చితే మాత్రం ఒక లైక్ వేయండి.
బాగుంది, నిజంగా బాగుంది.
బాగుందా? పులుపు పులుపు వచ్చిందా? నైట్ నానబెట్టుకున్నా ఇది.
బాగుంది, ఇదంతా బాగుంది.
ఒక చిన్న గ్లాసులో చేసా అండి ఇది జొన్న గట్క. ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. అప్పుడప్పుడైనా ట్రై చేసి తినండి, ఆరోగ్యంగా ఉండాలండి. ఓకే మరి, bye, thank you for watching.